మనందరికీ ఎన్నో మంచి చెడు కలలు వస్తూనే ఉంటాయి. అలాంటి వాటిల్లో చాలా అరుదుగా కలల్లో కత్తి కనిపిస్తుంది. కలలో కత్తి కనిపించటం నియంత్రణ కోల్పోవటం, పోరాటాన్ని చూపిస్తుంది. కలలో కత్తి విభిన్న సందర్భాల్లో విభిన్న రకాలుగా కనిపిస్తుంది. కలలో కత్తి పట్టుకున్నట్టు కల వస్తే మనం తీవ్రమైన భావోద్వేగ స్థితిలో ఉన్నామని చూపిస్తుంది.
కలలో ఎవరైనా మనపై కత్తితో దాడి చేస్తున్నట్లు గనక కల వస్తే ఈ కల నమ్మక ద్రోహాన్ని చూపిస్తుంది, మోసపోవటాన్ని చూపిస్తుంది.
మనం వేరొకరితో కత్తితో పోరాడుతున్నట్లు కల వస్తే మనం సమస్యల్ని పోరాడుతున్నామని గమనించాలి. కలలో మనం కత్తి పట్టుకుని ఉన్నట్లు కనుక వస్తే మనం తీవ్రమైన దుఃఖంలో, బాధలో, అలాగే భరించలేని కోపంలో ఉన్నామని మనం ఈ కలకు అర్థంగా భావించాలి.
కలలో ఒక్కోసారి వెండి కత్తి కనిపిస్తుంది. కలలో వెండి కత్తి కనిపించటం సంపద, బలం, రక్షణ యొక్క సంకేతంగా భావించాలి. కలలో కనిపించే వెండి కత్తి న్యాయం, అధికారాన్ని చూపిస్తుంది. మీరు జీవితంలో న్యాయాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తున్నారని, ముఖ్యమైన అధికారాన్ని చేపట్టబోతున్నారని ఈ కలకి అర్థంగా భావించాలి.
మనందరికీ తెలిసిన ఒక చారిత్రక కథనం ప్రకారం శివాజీ మహారాజ్కి కలలో అమ్మవారు కనిపించి కత్తిని బహుకరించారని, ఆనాటి నుంచి అన్ని విజయాలే ప్రాప్తించాయని చెబుతారు. కలలో అమ్మవారు కనిపించి కత్తి ఇచ్చినట్లు కనుక కల వస్తే ఈ కల చాలా మంచిది. ఆనందాన్ని, సంపదని, రక్షణను, ఆధ్యాత్మిక భావనను ఈ కల చూపిస్తుంది. ఈ కల మనం సాధించబోయే విజయాన్ని చూపిస్తుంది, మన ధైర్యాన్ని చూపిస్తుంది, అధికారాన్ని, నాయకత్వాన్ని చూపిస్తుంది. తుప్పుపట్టిన కత్తి కలలో కనిపిస్తే అది మన నిస్సహాయతను, ఆర్థిక స్థితిగతులు తారుమారవటాన్ని, ఆందోళనను చూపిస్తుంది. కలలో విరిగిన కత్తి కనిపించటం కూడా అంత మంచిది కాదు. కొంత నష్టాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. కలలేమీ పూర్తిగా దిశానిర్దేశాన్ని చూపించేవి కావు. వాటికి ఎటువంటి శాస్త్రీయమైన ఆధారాలు లేవు. నమ్మటం, నమ్మకపోవటం కేవలం మన అభిప్రాయం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది.